పవన్ కళ్యాణ్ గారు అధికారంలో రాకముందు చెప్పిన మాటలు, అధికారంలోకి వచ్చాక చెప్పిన మాటలు పొంతనే ఉండట్లే. అధికారంలో రాకముందేమో నా అంత నీతివంతులు లేదు, అసలు నేను ఒక నిజాయితీ పరుణ్ణి, నేను గొప్ప గొప్ప యోధుణ్ణి, నేను మీకోసం నేను అన్నీ వదిలేసి వచ్చాను, కాలిబాటను వచ్చాను, అసలు నేను ఏదైనా కానీ మీకోసం వచ్చాననే రేంజ్లో మాటలు చెప్పాడు. ఆ కళ్ళబొల్లి మాటలకి ఎంతోమంది ఆకర్షితులయ్యారు, యువత చాలామంది. Because ఎందుకంటే అబ్బో ఇతను మనం మిస్ చేసుకుంటున్నాం, ఇతను మనం మిస్ చేసుకుంటున్నాం అన్నట్టుగా చాలామంది మారారు. ఇది వాస్తవం. ఎందుకంటే న్యూట్రల్ పీపుల్ కూడా చాలామంది పవన్ కళ్యాణ్ మొన్న బాగా అట్రాక్ట్ చేయగలిగాడు, సింపతి డైలాగులతోటి లేకపోతే రకరకాల ఈక్వేషన్ తోటి. ఇప్పుడు స్టీల్ ప్లాంట్ విషయమే తీసుకోండి. అసలు అధికారంలో లేనప్పుడు పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పంతొమ్మిది తర్వాత ఓడిపోయాక జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకుంటూ ప్రతి అంశాన్ని ఎత్తు చూపించే విధంగా ఏది నోటికొస్తే అది మాట్లాడేవాడు. స్టీల్ ప్లాంట్ విషయాన్ని చూ తీసుకోండి, ఒకసారి ఎలా మాట్లాడారు చూడండి.
స్టీల్ ప్లాంట్ కార్మికులు కూడా చెప్తున్నాను ఈ సభాముఖంగా, కార్మిక సంఘాల నాయకులకి, నేను చిత్తశుద్ధిగా ఉన్నా, మీరు చిత్తశుద్ధిగా ఉన్నారా లేదా మీరు గుర్తుపెట్టుకోండి. మీరు నిలబడతారంటే చెప్పండి. వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం కాప కాకుండా కాపాడే బాధ్యత మేము తీసుకుంటాం. కానీ మీరు నిలబడాలి. మమ్మల్ని బావిలోకి నెట్టేసి మీరే తీసుకురండి మేము చేయమమ్మా, మీరు కూడా రావాలి బయటికి. కడుపు కాకు మీకా నాకా, నేను బాధ్యత వహిస్తా, దెబ్బలు తింటా మీకోసం, జైలుకి వెళ్తా. కానీ మీరు బయటికి రాకుండా మీ కడుపు చల్ల మీ కడుపులో చల్ల కదలకుండా అంతా మీరే చేయండి, మేము చెయ్యం, మీరు రావాలి బయటికి.
చంద్రబాబు మోసం చేస్తున్నారు, మోడీ మోసం చేస్తున్నారు, పవన్ కళ్యాణ్ మోసం చేస్తున్నారు. మూడు బ్లాస్ట్ ఫర్నేసులు ఉంటే రెండు బ్లాస్ట్ ఫర్నేసులు మూసేశారు. పర్మనెంట్ ఎంప్లాయీస్ జీతాలు ఇవ్వట్లేదు, కాంట్రాక్ట్ వర్కర్స్ నాలుగు నెలల నుండి జీతాలు ఇవ్వట్లేదు, బొగ్గు గనులు ఇవ్వట్లేదు, బొగ్గు సప్లై చేయట్లేదు. మొత్తం లోపల నుంచి తొలిచి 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 పారేస్తున్నారు. ఇది ఎక్కడ మోసం అని ప్రశ్నిస్తున్నాం. మిమ్మల్ని ఎందుకు గెలిపించారు? స్టీల్ ప్లాంట్ ని కాపాడుతానంటే గెలిపించారు. ఈ మోసాన్ని భరించలేకే రాష్ట్ర వ్యాప్తంగా అఖిలపక్ష కార్మిక విద్యార్థి యువజన సంఘాలు, రైతు సంఘాలు రాస్తారోకో చేపట్టాం. ఇప్పటికైనా ఈ మోసాన్ని ఆపండి, స్టీల్ ప్లాంట్ ని కాపాడండి. ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం నిలబడండి. లేని పక్షంలో బుడమేరు ఎలాగైతే విజయవాడని ముంచేసిందో ఆ రకంగా ఆంధ్ర రాష్ట్రం సమ్మెలతో ఉవ్వెత్తున ఉద్యమిస్తాదని చెప్పి మోడీకి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి హెచ్చరిస్తున్నాం.
ఆమె చెప్పినట్టు ఇప్పుడు స్టీల్ ప్లాంట్ అనేది ఆల్రెడీ కొంతవరకు మూసేసి ఉన్నారు, జీతాలు ఇవ్వట్లేదు, పరిస్థితి చూస్తే అగమ్య గోచరంగా ఉంది ఐదని మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు బయటకు వచ్చి సమ్మె చేశారు. మరి పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ? పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ? పవన్ కళ్యాణ్ గారు ఏమైనా స్పందించారు దానిపైన, అదే ఇష్యూ పైన? గతంలో ఇదే పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారు? జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు అన్నట్టుగా, అసలు కేంద్ర ప్రభుత్వం ఇష్యూ అయితే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా చెప్పారు, ముఖ్యమంత్రిగా నేనున్నా కాబట్టి అది అంగీకరించలేదు, అందుకే వాళ్ళు ప్రైవేటు పరం చేయడానికి అసలు ముందుగా అడుగు కూడా వేయలేకపోయారు స్టీల్ ప్లాంట్ సంబంధించి పొరపాటున కూటమి ప్రభుత్వం వస్తే స్టీల్ ప్లాంట్ అనేది ఖచ్చితంగా వాళ్ళు అమ్మటానికి పెట్టుకుంటారు, ఖచ్చితంగా ఇబ్బంది పడతారు మీరు ఐదని చెప్పి వాళ్ళకు నెత్తి నోరు బాదుకొని చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. విన్నారా? వినలే. కళ్ళబొల్లి మాటలు చెప్పే వాళ్ళు మాటలు వింటే ఇట్లాగే ఉంటాయి. ఆయన సీఎంగా ఉన్నప్పుడు కాలేదని అందరూ తెలుసు. మీరు అప్పుడు ఎవరిని ట్రస్ట్ చేయాలి? ఎస్, స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ చేస్తామని చెప్పి ముందుకెళ్తా ఉన్నారు. వీళ్ళు చేయలే, జగన్మోహన్ రెడ్డి గారు అడ్డుకున్నాడు కాబట్టి చేయండి అని చెప్పి మీరు ఆలోచించారు. అట్ట కాదు, పవన్ కళ్యాణ్ గారు నేను అసలు స్టీల్ ప్లాంట్ అంశం ప్రైవేటీకరణే కాకుండా చేశాను, చేసేస్తాను అనే విధంగా మాటలు చెప్తే మరి ఏమైంది? ఇప్పుడు ఆయన అధికారంలో ఉన్నాడు, వచ్చి మూడు నాలుగు నెలలు అవుతుంది. ఈ ఈ మూడు నాలుగు నెలల్లో ఎన్ని ఇష్యూస్లో ఫెయిల్ అయ్యారు? అందులో ఒకటి స్టీల్ ప్లాంట్ అంశం కూడా. ఒకటైతే వాస్తవం, చేసే పని ఏదైనా చిత్తశుద్ధితో చేసేవాడిని నమ్మాల. చిత్తశుద్ధి లేకుండా ఏ పని చేసేవాడిని నమ్మాల్సిన పనిలే. పవన్ కళ్యాణ్ గారిలో చిత్తశుద్ధి ఉందని అయితే నా వరకైతే ఎవరు నమ్మరు. మొన్న నమ్మారు, ఇంక ఇప్పుడు మాత్రం భవిష్యత్తులో ఇంకా నమ్మే విధానం కూడా ఎవరు ఉండకపోవచ్చు.